ఈలోపు మనం తొందరపడ్డామనుకోండి, లేనిపోని సమస్యలు వస్తాయి. ఉదాహరణకు ప్రార్థన తర్వాత కూడా మనం అంతే భయంతో ఉన్నామనుకోండి, మనలో విశ్వాసం ఉన్నట్ట. ఉదాహరణకు ఒక అమ్మాయి గురించి మంచిగా చెబుతున్నాం అనుకోండి, పెద్ద ఉండదు. మీకు అమ్మాయి గురించి ఒకటి చెప్పనా అనగానే ఏంటి అని చెప్పు చెప్పు. మన ప్రార్థనలకు జవాబులు రాకపోవటానికి గల కారణాలు అంటే, అసలు ప్రార్థనలకి జవాబు లేని ప్రార్థనలు కూడా ఉంటాయా? నాకు తెలిసి జవాబు లేని ప్రార్థన అంటే ఉండదు. పిల్లలు మనల్ని ఒకటి అడుగుతారు, ఇవ్వనని చెప్పడం కూడా జవాబే, ఇప్పుడు కాదు తర్వాత ఇస్తానని చెప్పడం కూడా జవాబే, అడిగింది ఇచ్చినా కూడా జవాబు. వీటిలో మనం అడిగినవి పొందుకోపోవడానికి కూడా కొన్ని మన తప్పులు దోషాలు ఉంటాయి. అలాంటివేంటి ఈరోజు మనం బైబిల్లోంచి చూసే ప్రయత్నం చేద్దాం. మొదటగా మన ప్రార్థనకు జవాబు రాకపోవడానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే మనం చేసే దోషము లేదా పాపము. యెషయా గ్రంథం ఒకసారి చదువుదాం. యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి వచనం చదువు.
రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
కొరచ కాలేదు,
మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను.
మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డంగా ఉన్నాయి. చాలు చాలు.
మీ పాపములు.
ఎందుకంటే ఆయన మన ప్రార్థన వింటున్నాడు. ఆయన సహాయం చేయనట్లు ఆయన చెయ్యం కొరచగల. మన ప్రార్థన వినకుండాన్నట్లు ఆయన చెవులు మందగలలేదు. మన ప్రార్థన వింటున్నాడు, కానీ ఎందుకు మన ప్రార్థనకు జవాబు రావట్లేదంటే మనలో ఉన్నటువంటి దోషము లేదా పాపం. మనం చాలాసార్లు ఎదుటివారి యొక్క దోషాల గురించి ఎక్కువగా మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎప్పుడు నెగిటివ్ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటుంది. ఉదాహరణకు ఒక అమ్మాయి గురించి మంచిగా చెబుతున్నాం అనుకోండి, పెద్ద ఉండదు. మీకు అమ్మాయి గురించి ఒకటి చెప్పనా అనగానే ఏంటి అని చెప్పు చెప్పు అంటే నెగిటివ్ గురించి మనం ఎక్కువగా వినటానికి ఎక్కువ ఆసక్తి చెందుతూ ఉంటాం. అదే ఒక వ్యక్తి గురించి మనం మంచి చెబుతున్నాం అనుకోండి, పెద్ద ఆసక్తి చూపించాం. ఆ అమ్మాయి ఫలానా రోజు అక్కడ కనిపించింది తెలుసా మీకు అనగా ఇంకే తర్వాత ఏం జరిగింది, తర్వాత ఏం జరిగింది, ఇలాంటివి ఎక్కువ ఆసక్తి మనలో ఉంటుంది. ఈరోజు మన దోషాలను మనం కనుక్కోలేకపోతున్నాం. ఈరోజు అలాంటి దోషములే ఈరోజు మనకి ఆటంకాలుగా ఉన్నాయి. దేవుడు మన ప్రార్థన వింటున్నాడు, కానీ ఎక్కడంటే లోపం మనలో ఏదో ఒక మూల ఒక పాపాన్ని చూస్తున్నాడు. మోషే పెద్ద దైవజనుడు, పెద్ద నాయకుడు, మిక్కిలి నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు, మిక్కిలి సాత్వికుడు అని దేవుని చేత బిరుదులు పొందినవాడు. కానీ దేవుడు యొర్దానుకు తీసుకొని యొర్దాను దాటి అవతలకి పోనివ్వలేదు. ఎందుకని? కాని మాట.
కాని మాట మాట్లాడినందుకు అతన్ని అక్కడికి పోనివ్వలేదు. ద్వితీయోపదేశకాండం చదవండి. ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 25వ వచనం ఒకసారి చదవండి.
నేను అద్దరికి వెళ్ళి యొర్దాను అవతలనున్న ఈ మంచి దేశము నుంచి మన్యమును ఆ లెబానోనును చూచునట్లు దయచేయుమని నేను యెహోవాను బ్రతిమాలుకొనగా.
నేను అద్దరికి వెళ్ళి
యెహోవాను ఆయన బ్రతిమలాడుకున్నాడు. కానీ ఒక కాని మాట, అదే మాట మనం 106వ కీర్తన ఒకసారి చదువుదాం. 106వ కీర్తన 33వ వచనం మనం ఒకసారి చదువుదాం. మోషే పెదవులతో కాని మాట మాట్లాడినందుకు ఎట్లనగా,
ఎట్లనగా వారు అతని ఆత్మ మీద
106వ కీర్తన 33వ వచనం, ఎట్లనగా వారి ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట మాట్లాడాడు.
న్యాయమును అనుసరించువారు పలికెను. యెహోవా.
ఒక కాని మాట మాట్లాడినటువంటి దోషం అతన్ని అవతలకి యొర్దాను దాటి అవతలకి తీసుకుని వెళ్ళలేదు. ఆ మాటలు మనం కావాలంటే సంఖ్యాకాండం 27వ అధ్యాయం 14వ వచనంలోనూ చదివితీయక్కలేదు, రాసుకోండి. నిర్గమకాండం 32వ అధ్యాయం 32వ వచనంలో కూడా దాని యొక్క సారాంశం ఎందుకని అవి తీసుకోలేదు, మన అంశం కాబట్టి మీకు వచనాల తర్వాత చదువుకుంటారని చెబుతున్నాం. ఒక్క ఎంతో భక్తుడు, దేవుని కోసం నమ్మకంగా ఉన్న వ్యక్తి కాని మాట మాట్లాడినందుకు తను వెళ్ళవలసిన గమ్యానికి ప్రభా నన్ను చేర్చు ప్రభా అంటే మాట లేకు, దాని గురించి నన్ను అడగొద్దే అనేసాడు దేవుడు అంతే. ఈరోజు మన దోషములో కొన్నిసార్లు మన ప్రార్థనకి ఆటంకాలుగా ఉంటాయి. మొదటిగా ఏంటి? మనం చేసేటువంటి పాపం. రెండవదిగా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా అడిగితే మన ప్రార్థనకు జవాబు రాదు. ఉదాహరణకు మనం చాలాసార్లు ఒక విషయం గురించి ప్రార్థన చేస్తూ ఉంటాం, ఆ ప్రార్థనకు జవాబు రాదు. యోసేపుని తన అన్నలు ఆ గుంటలో పడేసినప్పుడు ప్రభువా నన్ను ఈ గుంటలోంచి పైకి లేవనెత్తు ప్రభు అని ప్రార్థన చేస్తుంటాడో చేయలేదంటారా? చేసే ఉంటాడు. తర్వాత ఇష్మాయేలీలకు అమ్మేసినప్పుడు ప్రభువా వీళ్ళ నుంచి నన్ను విడిపించు ప్రభు అని ప్రార్థన చేస్తుంటాడా చేయకపోయి ఉంటాడా? తర్వాత పోతీఫరు ఇంటికి వెళ్ళిపోయినప్పుడు అక్కడ కొనబడినప్పుడు అక్కడి నుంచి నన్ను విడిపించు ప్రభు అని ప్రార్థన చేస్తుంటాడా చేయకపోయి ఉంటాడా? తర్వాత అక్కడి నుంచి జైలుకి వెళ్ళినప్పుడు అక్కడ ప్రార్థన చేస్తుంటాడా చేయకపోయి ఉంటాడా? చేసే ఉంటాడు. కానీ దేవుడి ప్రార్థన వినలేదంటారా? విన్నాడు. ఎన్ని సంవత్సరాలు? 13 సంవత్సరాలు. తీసుకెళ్ళి ఎక్కడ కూర్చోబెట్టాడు? చివరికి ప్రధానమంత్రి కుర్చీలో కూర్చోబెట్టేశాడు అంతే. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు ఇది ఎందుకు మనం ఎంత ప్రార్థన చేస్తున్నాం, ఏంటిది దీనికి జవాబు రావట్లేదు. కాదు కాదు, నీకున్న సమస్యల్లో నీకు గొప్ప మేలు కలగటానికి ప్రస్తుతం అది దేవుని చిత్తం కాదు. మనం అన్నీ కూడా కొన్నిసార్లు అన్నీ మన దేవుని చిత్తానికి వ్యతిరేకంగా అడుగుతూ ఉంటాం. ఎందుకంటే ఫస్ట్ నాకు ఇది జరిగిపోవాలి, మనకు భవిష్యత్తు తెలియదు.
మనకి ప్రస్తుతం జరుగుతుంది, ఈ క్షణం ఏం జరుగుతుందో మాత్రమే మనం చూస్తున్నాం, ఇదే మన చేతిలో ఉంది. నెక్స్ట్ సెకండ్, నెక్స్ట్ గంట ఏమవుతుందో మనకు తెలియదు. కానీ దేవుడికి భూత భవిష్యత్ వర్తమానాలు కాలాలు ఎరిగిన దేవుడు భవిష్యత్తులో అది నీకు కీడు జరుగుతుందంటే మాత్రం అది నీకు ఇవ్వడు. ఆయన చిత్తానికి వ్యతిరేకంగా ఉన్నా కూడా అది మన జీవితంలో జరగదు. ఆయన చిత్తానికి వ్యతిరేకంగా చేసి పొందుకునేది నిజంగా అది మనకు శాపమే అవుతుంది తప్ప అది మనకి మేలు కలగదు. మొదటిగా దేవునికి మనం పాపము చేస్తే ఆయన మన ప్రార్థన ఆలకించడు. రెండవది, ఆయన చిత్తానికి వ్యతిరేకంగా మనం ప్రార్థన చేస్తే ఆయన మన మనవి ఆలకించడు. మూడవదిగా, ఒక్కోసారి మన ప్రార్థనలో ఎక్కువగా ఫ్రస్ట్రేషన్ అయిపోతూ ఉంటాం. ఫ్రస్ట్రేషన్ అయిపోయి దేవుడిని ఒక అడుగుతూ ఉంటాం. ఉదాహరణకు ఎలా చెప్పాలంటే, మోషే ఇజ్రాయెల్ ప్రజల్ని కానా నుంచి తీసుకొస్తున్నప్పుడు తెగ విసిగిచ్చేశారు. మాకు నీళ్ళు ఇవ్వా అంటే దేవుడికి ప్రార్థన చేసి నీళ్ళు తెప్పించాడు. మాకు ఆహారం ఇవ్వంటే మన్నా నుంచి ప్రార్థన చేయగా ఆహారం వచ్చింది. అలా విసిగిచ్చేస్తానే ఉన్నారు. విసిగిచ్చి విసిగిచ్చేసి దేవుడు మోషే అన్నాడు, నన్ను ఇక తీసుకెళ్ళిపో, నేను అక్కడ ఉండలేకపోతున్నాను అన్నాడా లేదా? యెజెబెలు ప్రవక్తకు భయపడి ఏలియా ఏం చేశాడు? ఒక వృక్షం దగ్గర కూర్చొని నన్ను చంపే. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఒక తొందరపాటు నిర్ణయాల్లో మనం దేవుడిని అడిగేస్తూ ఉంటాం. ఇది నాకు చేసే ప్రభా, ఏంటి ఇన్ని రోజులు చేస్తావు, నేను బ్రతకలేను ప్రభా, నన్ను చంపే, ఈ రోగంతో ఎన్ని రోజులు బ్రతకాలి, ఈ సమస్యతో, ఈ ఆర్థిక ఇబ్బందులతో, ఈ అప్పుల బాధలతో ఎన్ని రోజులు బ్రతకాలి, నన్ను చంపే ప్రభా, నన్ను చంపే అని కొన్నిసార్లు మనం ఫ్రస్ట్రేషన్ అయిపోయి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ ప్రార్థనలకి జవాబు రాదు. మన ప్రార్థనలు ఎప్పుడు ఒకటి చేయకూడదు, మన మరణం గురించి చేయకూడదు, ఎదుటోళ్ళ కీడు గురించి చేయకూడదు. ఆ ప్రార్థనలకి జవాబు రానే రాదు. ఎదుటోడు పాడైపోవాలి ప్రభా, ఇగో ఈ సమస్య నేను ఇది జయించలేకపోతాను, నేను నా వల్ల కాదు ప్రభా, నన్ను తీసుకెళ్ళిపో. ఎదుటోడి కీడు ఎలా చేస్తున్నావో నీకు నువ్వు కీడు చేసుకునే ప్రార్థన కూడా ఆయన ఆలకించడు. ప్రెస్టేషన్లో చాలా గొప్ప నిర్ణయాలు తీసుకుంటాం, చాలా చాలా అడిగేస్తూ ఉంటాం. నాకు ఈ భర్త వద్దు ప్రభా, నేను విడాకులు తీసేసుకుంటా. ఏదో ఒకటి ఇలా ప్రెస్టేషన్లో మనం అడుగుతానే ఉంటాం దేవుణ్ణి, కానీ వీటికి జవాబు రాదు. ప్రెస్టేషన్లో ఏ నిర్ణయాలు, మన ప్రార్థన చేసేటప్పుడు మనం ఎలా ప్రార్థన చేస్తున్నాం పరిశీలన చేసుకుని ప్రార్థన చేయాలి. ప్రెస్టేషన్తో మనకున్న మనసులో ఉన్నటువంటి కోపంతోనో ప్రార్థన చేసేదానికి జవాబు రాదు. మరొక మాట, మరొకటి, దేవుడు నీ ప్రార్థన మాత్రమే వినడు, నీ ప్రార్థన మాత్రమే కాదు, నీ ప్రార్థన వెనక ఉన్న ఉద్దేశాలు కూడా ఆయన చూస్తాడు. ఆయన అట్ the same time నువ్వు ఇచ్చే కానుకను చూడ్డు, నీ కానుక వెనుకున్న ఉద్దేశాన్ని చూస్తాడు. ప్రభు కూర్చొని ఉన్నాడు అక్కడ కానుకలు పెట్టి దగ్గర. చాలామంది ధనవంతులు వచ్చి వేస్తూ ఉన్నారు. అక్కడి నుంచి ఆ మూల నుంచి మూలన ఉన్న ముసలాం ఒక ఆమె వచ్చి 2 కాసులు వేసింది. ప్రభు ఏమన్నాడు? వాళ్ళందరి కానుకలు కాదు, అందరికంటే ఎక్కువ ఈ వేసిందంట. అదేంటి మనకు 2 కాసులే కనబడుతున్నాయి, కానీ ఆ ఉద్దేశం ఏంటి తెలుసా? ఆమె బతకడానికి 2 కాసులే ఉన్నాయి, తన జీవనమంతా కూడా అక్కడ వేసేసింది.
తన జీవనమంతా.
దేవుడు నీ ప్రార్థనే కాదు, నీ ప్రార్థన వెనకున్న ఉద్దేశాన్ని చూస్తాడు. మనం ప్రార్థన చేస్తాం కరెక్టే, ఆ ప్రార్థన వలన తనకు కానీ ఎదుటివారికి కానీ కీడు జరుగుతుందా, మేలు జరుగుతుందా అనేటువంటి ఉద్దేశాన్ని ఆయన చూస్తాడు. యాకోబు పత్రిక ఒకసారి చూద్దాం, 4వ అధ్యాయం 3వ వచనం. మనం ఎలా అడుగుతామంట ఒకసారి చూడండి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం.
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుతురు కనుక.
మీరు అడిగినను మీ భోగాల నిమిత్తం అంట ఏంటమ్మా వినియోగించుటకై దురుద్దేశాలతో అడుగుతున్నారంట. అది మన ప్రార్థన ఎలాగుంటాయంట? మన భోగాల నిమిత్తం అడుగుతూ ఉంటాం, మన దురుద్దేశాల గురించి అడుగుతూ ఉంటాం. భోగాలంటే ఎలా ఉంటాయి? మన ఎదురింటి ఆమె చక్కటి చీర కట్టుకుంది, 10,000 రూపాయలు చీర కట్టింది. వెంటనే ఏమడుగుతాం? భర్తను అడుగుతాం. భర్తను ఒప్పించే మనసు అంటూ దేవుణ్ణి అడుగుతాం, అంతేనా? అలాగే ఏదో ఒకటి మన భోగాల నిమిత్తం అడుగుతూ ఉంటాం. దేవుడు నీ ప్రార్థన కాదు, నీ ప్రార్థన వెనకున్న ఉద్దేశం ఏంటో చూస్తాడు ఆయన. ఆ ఉద్దేశం దేవునికి వ్యతిరేకంగా ఉందనుకోండి, ఆ ప్రార్థనకి జవాబు రాదు. మన ప్రార్థనలు ఎప్పుడు ఒకటి గమనించాలి, నా ప్రార్థనలో యథార్థత ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. నా ప్రార్థనలో ఏం చెక్ చేసుకోవాలి? నా ప్రార్థనలో యథార్థత ఉందా లేదా ఈ లోకస్తులు ప్రార్థన చేసినట్టుగా చేస్తామా? ఒకప్పుడు విగ్రహారాధికుడిగా ఉన్నప్పుడు దండం పెట్టుకొని ఏం అడిగేవాళ్ళు? లోకంలో ఎక్కడ లేనన్నీ అడిగేవాళ్ళం, అంతేనా? మన గొంతెమ్మ కోరికలన్నీ అడిగేవాళ్ళు. ఇప్పుడు మీరు పరిపక్వం చెందారు. మన ప్రార్థనలు ఎలా ఉండాలి? యథార్థంగా ఉండాలి. మన ప్రార్థనలో దేవునికి అంగీకారంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరొకటి ఐదవది, ఇప్పుడు 4 చెప్పాను. ఐదవది, కొంతమంది ఒక మెకానికల్గా ప్రార్థన చేస్తూ ఉంటారు. అంటే ఒక పద్యంలాగా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎన్ని సంవత్సరాలైనా ఏ ప్రార్థనలు ఉంటా ఉంటాయి. దాన్ని చిలక పలుకుల ప్రార్థన అంటారు అనమాట. చిలక మనం ఒకటి చెప్పామనుకోండి, అదే పలికిద్ది. మళ్ళా మనం ఏది చెప్తే అదే పలికిద్ది. ఇంకొకరు వచ్చి మాట్లాడినా అదే పలికిద్ది. ఎందుకని దానికి అదొక్కటే ట్యూన్ అయింది, అదొక్కటే నేర్చుకుంది అది. దాన్ని చిలక పలుకుల ప్రార్థన అంటారు అనమాట. ఈరోజు ప్రార్థన ఎలా చేయాలని ఆలోచించట్లా, ప్రార్థన ఎంతసేపు చేయాలని ఆలోచించట్లా, ఇప్పుడు ప్రార్థన చేయాలని ఆలోచించట్లా, ప్రార్థనలో ఏ పలుకులు యాడ్ చేయాలని ఆలోచిస్తున్నారు. దేవునికి స్తోత్రం కలగకుండా కాక ఈ మాటను బట్టి.
ఏం చేస్తున్నాం మనం? ప్రార్థనలో ఏ పలుకులు నేను యాడ్ చేయాలి అని ప్రార్థన చేస్తాం. ఒకప్పుడు మన రక్షణ పొందినప్పుడు ప్రార్థన రాదు ప్రభు అన్నప్పుడు బాగా ప్రార్థన చేసావు నువ్వు. నాకు ప్రార్థన నేర్పించు ప్రభు అన్నప్పుడు చక్కగా ప్రార్థన చేసావు నువ్వు. ఎందుకంటే అప్పుడు నీ ప్రార్థన ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? లోపల నుంచి వచ్చింది, నీ హృదయంలో నుంచి వచ్చింది. కానీ ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా? పెదాల నుంచి వస్తుంది. ప్రార్థన ఒక పద్యం కాదు, ప్రార్థన ఒక శ్లోకం కాదు. ప్రార్థన నీ హృదయంలో నుంచి వచ్చే ఒక వేదన అయి ఉండాలి, ఒక మాట అయి ఉండాలి. ఒక్క మాట చాలు ప్రభు, ఒక్క మాట. ఆ మాట నిన్ను మారుస్తుంది. కానీ చాలాసార్లు మన పెదాల నుంచి రావటం వల్ల మన ప్రార్థనకు జవాబు రావట్లే. మెకానికల్ ప్రార్థన మనకొద్దు, చిలక పలుకుల ప్రార్థన మనకొద్దు. నాకు ప్రార్థన రాదు ప్రభు అంటే ఎలా ప్రార్థన చేస్తాం అలా ప్రార్థన చేయాలి. నాకు అంతా వచ్చు ప్రభు, నాకు ప్రార్థనలో జ్ఞానం ఉంది అనుకునేటువంటి పండితులు కూడా ఉన్నారు. ప్రార్థనలో జ్ఞానం ఏంటి? వెర్రివాడిలాగా ప్రార్థన చేయి నువ్వు కావాలంటే, దేవుడు ఆలకిస్తాడు. నాకేమి రాదు ప్రభు అన్నట్టు ప్రార్థన చేయి. నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటానయ్యా, ఎక్కడ లేనిదంతా నేను దేవుని సేవ విషయంలో గొప్ప ఘనంగా చేస్తానయ్యా అని చక్కగా ప్రార్థన చేసుకుంటున్నాడు ఒక వ్యక్తి. కానీ చివరిని ఒక సొంకరం ప్రార్థన చేయడం రాదు అతనికి. రొమ్ము కొట్టుకొని ప్రభువా ఘోర పాపిని నన్ను క్షమించు ప్రభువా అన్నాడు. ఆ ప్రార్థన దేవుడికి అంగీకరించాడు. ఆ ప్రార్థన దేవుడు జవాబిచ్చాడు. మన ప్రార్థన అలాగుండాలి. చిన్న పిల్లవాళ్ళ ప్రార్థన చేయండి, తప్పులేదు. ప్రార్థనలో పెద్దవాళ్ళం కాదు మనం, చిన్నపిల్లలమే. అలా ప్రార్థన చేద్దాం. పౌలు అంటాడు, నా హృదయంతో ప్రార్థన చేస్తున్నాను, నా మనసుతో కూడా ప్రార్థన చేస్తాడు. ఆ మాట చదవండి ఒకసారి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 15వ వచనం.
కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనసుతోనూ పాడుదును.
కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనస్సుతోనూ ప్రార్థన చేస్తాను అంటున్నాడు పౌలు ఇక్కడ. ఆత్మతో పాడుదును, మనసుతోనూ పాడుదును. మన పాట చాలమ్మా, మన పాటలు ఎలా ఉంటున్నాయంట?
లేని యెడల
పెదాల నుంచి పాటలు. అమ్మగారు ఫస్ట్లో ఒక పాట పాడారు. ఏ పాట? ప్రార్థనే నా ప్రాణము అని ఫస్ట్ పాట అది. మరి చాలామందికి ప్రార్థన ప్రాణంగా ఉందా? ప్రార్థన ఎప్పుడు చేశారు బ్రదర్ అంటే లాస్ట్ వీక్. మరి అలాంటి వారు ఈ పాటను మనం ఎలా పాడగలుగుతాం? ప్రార్థనే నా ప్రాణము అని మనం గమనించాలి కదా. మన పెదాల నుంచి వస్తున్నాయి చూడండి. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనం చదవండి.
ప్రభువు ఇలాగ సెలవిచ్చున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు
ప్రభు ఇలాగ సెలవిస్తున్నాడు, ఈ ప్రజలు నోటి మాటను బట్టి నా దగ్గరకు వస్తున్నారు కానీ పెదవులతో నన్ను గనపరుస్తున్నారు కానీ వారి హృదయాలు ఎక్కడ ఉన్నాయంట?
పెదవులతో నన్ను ఘనపరుస్తున్న వారు కారు, నా హృదయం దూరంగా
దూరంగా ఉన్నాయి. ప్రార్థన మనం చేస్తున్నాం కరెక్టే, పెదాలు ఆయన దగ్గర ఉన్నాయి, నీ హృదయం తీసుకెళ్ళి ఎక్కడో పెట్టావు. మన నోటి నుంచి మాత్రమే వస్తుంది. ఇలాంటి ప్రార్థనకి జవాబు రాదు. అవి చెప్పారు. ఆరోది, దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికి కొన్నిసార్లు మన ప్రార్థనలు నెరవేరు. ఇందాక మనం చెప్పుకున్నాం దేవుని చిత్తం అని. దేవుని ఉద్దేశం అంటే అది కాదు, ఇప్పుడు కాదు, తర్వాత అయి ఉండొచ్చు. ఉదాహరణకు పౌలు ఆసియాకి వెళ్ళి సువార్త చెప్దాం అనుకున్నాడు కదా. సువార్త చెప్పడం మంచిదా చెడ్డదా? మంచిదే. కానీ దేవుని చిత్తం ఏమై ఉంది? ఆ రాత్రి కల్లోకి ఒక యవనస్తుడు వచ్చి మాకు ఆసియాకు వచ్చి సువార్త ప్రకటించండి అని చెప్పగలనే దేవుని చిత్తం అది. ఆసియా మాసిదోనియా అని అర్థమయ్యి అక్కడికి వెళ్ళి సువార్తను ప్రకటించాడు. అక్కడ గొప్ప పరిచర్య చేశాడు, గొప్పగా సంఘాన్ని కట్టాడు. అంటే ఇప్పుడు సువార్త ప్రకటించకపోవడం ఆయన చిత్తం కాదు, సువార్త ప్రకటించకపోవడం ఆయన చిత్తం కాదు, ఆయన చెప్పిన చోటకు వెళ్ళటం ఆయన చిత్తం. తర్వాత ఆసియాకు వెళ్ళలేదంటారా? ఆసియాకు కూడా వెళ్ళాడు పౌలు. తర్వాత అక్కడ కూడా సువార్త ప్రకటించాడు, అక్కడ కూడా సంఘాలు కట్టాడు, అక్కడ కూడా అనేక మందిని రక్షించాడు. ఆ సమయానికి అది కరెక్ట్ కాదు. నాకు ఈ సమయానికి ఇది జరిగిపోవాలి ప్రభా, ఇది జరిగిపోవాలి అని చాలాసార్లు తొందరపాటు నిర్ణయాలు మనం తీసుకుంటాం. నా కుమార్తెకి 25 ఏళ్ళు వయసు వచ్చేసింది, ఇంకా పెళ్లి చేయకపోతే ఎలాగా, ఇంకా పెళ్లి చేయకపోతే ఎలాగా అని ఎవరికో వాళ్ళకి వచ్చి ఆలోచన పెళ్లి చేస్తాం. తర్వాత జీవితాంతం ఇబ్బంది పడిన లేరా? 40 ఏళ్ళు వచ్చి దేవుని చిత్తానికే పెళ్లి చేసుకుంటా 40 ఏళ్ళు ఆగింది ఒక ఆమె. ఆమె కన్నీరు వాళ్ళు ఈరోజు నేను రక్షించబడి ఇక్కడ ఉన్నాను. 40 ఏళ్ళప్పుడు పెళ్లి చేసుకుంది. మా అమ్మగారి వయసు ఇప్పుడు ఆమెకి 55 ఏళ్ళు. 40 ఏళ్ళప్పుడు పెళ్లి చేసుకుంది. ఇప్పుడు ఆమె ఎంత సంతోషంగా ఉందో తెలుసా? 25 ఏళ్ళకే త్వరగా వయసు అయిపోతుంది, పెళ్లి చేసేయాలని కంగారు పడిపోతున్నావే, ఆ అమ్మాయి కూడా లేనంత ప్రశాంతంగా ఉంది. ఆలస్యం అయిందంటారా? కాదు. దేవుని ఉద్దేశాలు ఇప్పుడు కాదు, తర్వాత. ఉదాహరణకు మాత్రమే చెప్పాను. కాబట్టి దేవుని ఉద్దేశాలను బట్టి మనం ప్రార్థన చేయాలి. దేవుని ఉద్దేశం అది కానప్పుడు అప్పుడు ఆ ప్రార్థనకు జవాబు రాదు. ఏడవదిగా, ప్రార్థన ఉద్దేశం మంచిదే, బాగుంది, ప్రార్థన మంచిదే, అసలైంది ఉండదు. ఏంటిది? విశ్వాసం ఉండదు. చాలామందికి ప్రార్థన చేస్తారు, మంచిదే, ప్రార్థన ఉద్దేశము మంచిది. ఇందాక ఉద్దేశాలు మంచివి కాదు అనుకున్నాం. ఇప్పుడు ప్రార్థన ఉద్దేశం మంచిదే, ప్రార్థన యథార్థంగా చేస్తున్నాం, కానీ నీలో ఒకటి లోపిస్తుంది. ఏంటిది? విశ్వాసం. చూడండి యాకోబు పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను.
సందేహింపక విశ్వాసంతో అడగాలంట. చాలు.
సందేహించువాడు గాలి చేత ఎగరబడి ఎగిరి.
సందేహించేవాడు గాలి కొట్టుకుపోయినట్టే ఉంటాడు. చాలమ్మ. ఇక్కడ మనం ప్రార్థన అడుగుతున్నాం, మన ప్రార్థనలు ఏముండట్లేదు? విశ్వాసం ఉండట్లేదు. ఎలా తెలుస్తుంది నాకు విశ్వాసం ఉందా లేదా అని? చాలా ఘోరమైన సమస్యలో నీవు ఉన్నావు. సరే, అనారోగ్యంతో ఉందాం అనుకుందాం. ఏ ఉద్దేశంతో నువ్వు ఆసుపత్రికి వెళ్తావు? వచ్చేటప్పుడు నేను ఆరోగ్యంగా రావాలనే ఉద్దేశంతో మాత్రమే నువ్వు హాస్పిటల్కి వెళ్తావు. ఒక విశ్వాసం నీకు ఉంది, నేను హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు నేను ఆరోగ్యంతోనే వస్తాను.
700 షుగర్ ఉండొచ్చు, నేను వచ్చేటప్పుడు 90తో రిటర్న్ వస్తా. అది నా ఉద్దేశం, అది దేవుని చిత్తం, అది నా విశ్వాసం. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసేటప్పుడు ఎంత వేదనతో వెళ్తావో ప్రార్థన అయిపోయిన తర్వాత కూడా అంతే వేదనతో ఆమెను చెప్పావు అనుకోండి, మీలో విశ్వాసం ఉన్నట్ట? మీలో విశ్వాసం ఉన్నట్ట? ప్రార్థన అయిపోయిన తర్వాత మనకు ఎలా ఉండాలో తెలుసా? కొండంత ధైర్యం వచ్చేయాలి. కొండలను పిండి చేయగలిగిన విశ్వాసం మనకుండ. ప్రార్థన తర్వాత కూడా మనం అంతే భయంతో ఉన్నామనుకోండి, మనలో విశ్వాసం ఉన్నట్ట? ఉదాహరణకు షడ్రకు మేషాకు అబేద్నెగోలు చూద్దాం. కాసేపట్లో అగ్నిగుండంలోకి వెళ్ళబోతున్నారు. చుట్టూ ప్రజలందరూ చూసి భయం వేసేయాలి యాక్చువల్గా. అయ్యో మంటలో పడేస్తారా, ఒక్కసారి పోతే పోయిందిలే, నా నోటితో ఒక్కసారి విగ్రహాన్ని స్తుతించేసిన తర్వాత దేవునికి క్షమాపణ అడిగేద్దాం. కాదు కాదు, ఒక్క మాట అన్నారు, మా దేవుడు రక్షించుటకు సమర్థుడు. తర్వాత ప్రాముఖ్యమైన మాట, ఒకవేళ రక్షించబడకపోయినా మేము ఆ విగ్రహానికి మాత్రం సాగిలపడం. అది మన విశ్వాసమై ఉండాలి. నాకు సమస్య బట్టి వెళ్తున్నాను, ఈ సమస్య నాకు పరిష్కారం వచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు, నా కొండంత అండగా నా ప్రభు ఉన్నాడు. అది మన విశ్వాసం అవ్వాలి. 7 మాటలు చెప్పుకున్నాం. 8వది, ఇది కారణం కాదు కానీ చాలామంది లోపం ఉంది కాబట్టి ఇది కూడా ఈ పాయింట్ యాడ్ చేయడం జరిగింది నేను. అదేంటంటే, దేవుడికి ఒకటి కావాలని ప్రార్థన చేస్తాం, దేవుడు వింటాడు. ఆయన ఇచ్చే సమయంలోపు మనం తొందరపడిపోయి నిర్ణయాలు తీసేసుకుంటాం. ఏదో ఒక పని అనుకున్నామండి, ఇందాక మనం అనుకున్నదే వివాహందే అనుకున్నాం, సమయం అయిపోతుంది, సమయం అయిపోతుంది, సమయం అయిపోతుంది అనుకున్నాం. దేవుడు ఎంతసేపటికి జవాబు ఇవ్వడే, ఏదో ఒకటి మన సొంత నిర్ణయాలకు వెళ్ళిపోయాం. తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది? అతి దారుణంగా ఉంటుంది. దేవునికి చిత్తానికి మనం దేవుని చిత్తానికి కనుక సమయాన్ని ఇవ్వాలి. మనం దేవునికి సమయాన్ని ఇవ్వాలి. మనం అనుకుంటాం ఆలస్యం అని, కాదు, ఆయన తగిన సమయంలో మనకి ఇస్తాడు. చూడండి, ప్రసంగి గ్రంథం ఒకసారి చదవండి. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం.
దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు.
దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు.
ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయం అందుంచి ఉన్నాడు గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు.
ఆయన శాశ్వత కాల జ్ఞానమును చాలు చాలు. దేవుని కాలమందు అది చక్కగా ఉన్నట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. తగిన సమయమందు ఆయన చేస్తాడు. ఈలోపు మనం తొందరపడ్డామనుకోండి, లేనిపోని సమస్యలు వస్తాయి. ఉదాహరణకు అబ్రహాముకి సంతానం ఇస్తానన్నాడు. ఎప్పుడు? 75 ఏళ్ళు వయసు ఉన్నప్పుడు. సంతానం ఇచ్చేస్తానంటే ఒక నెలలోనో ఒక 2 నెలల్లోనో కన్ఫర్మ్ అయిపోవాలి కదా. 25 ఏళ్ళు పట్టేస్తుంది, 100 ఏళ్ళు వచ్చేస్తున్నాయి. మధ్యలో వాళ్ళకున్న అవిశ్వాసం ద్వారా హాగరుని అబ్రహాం దగ్గరికి పంపించింది సారా. అనుకోని ఉండొచ్చు, దేవుడు ఎలాగైనా సంతానం ఇస్తాన్నాడు కదా నాకు, ఇది ఇలాగిస్తాడేమో, ఇవన్నీ మన ఆలోచనలు. ఇదేమో దేవుని చిత్తం కాదు. హాగరు వెళ్ళినప్పుడు ఇస్మాయిలీలు వచ్చారు. ఇప్పటికీ తలనొప్పిగానే ఉన్నారు లేదా దేవుని ప్రజలకి? ఒక తొందరపాటు నిర్ణయం మనం మధ్యలో తీసుకుంటే దేవుని సమయానికి ముందు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మనం దేవుని ఉద్దేశాలకు సమయాన్ని ఇద్దాం. అది ఇవాళ అవ్వచ్చు, రేపు అవ్వచ్చు, సంవత్సరం పట్టవచ్చు, 2 సంవత్సరాలు, 10 సంవత్సరాలు పట్టవచ్చు. కానీ ఎప్పుడు జరిగినా అది నీకు మేలే జరుగుతుంది. పోయిన సమయం అంతా ఆశీర్వాదం దేవుడు నీకు ఇస్తాడు. 25 ఏళ్ళు పోయిందనుకున్నాడు, తర్వాత తన సంతానం ఎంత పెరిగింది, ఈరోజు తను ఎంతగా ఆశీర్వదించబడ్డాడు. ఈరోజు అబ్రహాముని ఎన్ని సంవత్సరాలు ఇలా జ్ఞాపకం చేసుకుంటున్నాం. తొమ్మిదవదిగా చివరిది, మనం ఒక్కొక్కసారి అజ్ఞానంతో మేలు అనుకొని కీడును అడుగుతూ ఉంటాం. మనకు తెలియదు ఏది మేలో ఏది కీడో తెలియదు. ఉదాహరణకు బిజినెస్ పెట్టేస్తాం, చక్కగా సాగుతుంది, మధ్యలో లాస్ వస్తున్నాయి, మూసేసాం. ప్రభా ఎంత ప్రార్థన చేసి ఈ వ్యాపారం పెట్టాను ప్రభా నేను, ఏంటి ప్రభా ఇది? కాదు, ఆ వ్యాపారం ఇంకా భవిష్యత్తులో ఇంకా నీకు ఎంతో నష్టం రాబోతుందేమో, అందుకే ఇప్పుడు నీకు ఆ వ్యాపారం మూయబడింది. కొన్నిసార్లు మన సొంత ఆలోచనలు మనకు మేలు జరుగుతుందో కీడు జరుగుతుందో అంతకని ఒక ప్రార్థన చేసిన తర్వాత మనం అడగడం తప్పులేదు, అడగండి దేవుడు అడగమన్నాడు కాబట్టి అడుగుతున్నాం, బాగానే ఉంది. అడిగిన తర్వాత మనకేం ప్రార్థన చేయాలి సార్? ప్రభా అజ్ఞానంతో నేను ప్రార్థన చేసి ఉండొచ్చు, దేవుని చిత్తమో మీ చిత్తమో కాదు తెలియక నేను ప్రార్థన చేసి ఉండొచ్చు, నాకు భవిష్యత్తు తెలియదు, మీకు భవిష్యత్తు తెలుసు, నేను ప్రార్థన చేశానని కాదు, మీ చిత్తంలో ఏదైతే ఉందో అది నాకు ఇవ్వండి ప్రభా. నా ప్రతి ప్రార్థనలో ఇది ఉంటుంది, నా వ్యక్తిగత ప్రార్థనలో. ఎందుకంటే నాకు ఏం ప్రార్థన చేయాలో నాకు తెలియదు. మనం ఏం అడిగేస్తామో ఏది మంచిదో మాకు తెలియదు, కనపడిన వల్ల మంచిగా ఉంటాయి. 4 నెలల క్రితం ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాను, మంచి ప్యాకేజ్, అది వచ్చేస్తుంది కావాలా అనుకున్నాను, రాలా. తర్వాత HDFC బ్యాంక్కి వెళ్ళాను ఇంటర్వ్యూకి. ఒకసారి అది సాక్ష్యం కూడా చెప్పా, ఎంత నీట్గా వెళ్ళి టచ్ చేసుకుని ఎంత బాగుంటే నాకు ఉద్యోగం రాలా. నలిగిపోయిన షర్టుతో మాసిపోయిన గెడ్డంతో ఒక వ్యక్తి వచ్చి ఇంటర్వ్యూకి వెళ్తే ఆ ఇంటర్వ్యూలే అన్నాడు, ఆ గెడ్డం ఏంటి, బయటకు వచ్చి అతను చెబుతున్న మాటలు, ఆ షర్ట్ ఏంటి అని. ఆ వ్యక్తికి ఉద్యోగం వచ్చింది, నాకు రాలా.
అప్పుడు మనకేమనిపించాలి? ఏంటి ప్రభువా ఇది అనిపించాలి కదా. ఆ బ్యాంక్ నుంచి కిందకు వచ్చి ఇన్సర్ట్ తీసి దేవునికి స్తోత్రం అనుకొని బండి ఎక్కి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయా. కానీ నా ఉద్దేశాలు దేవుడి చిత్తము కాదనుకోవడమా? కాదు. నూతన ఇంకో ఉద్యోగం వచ్చింది, వచ్చే నెలలో జాయిన్ అవబోతున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్ని నెలలు అవుతుంది? 6 నెలలు 7 నెలల క్రితం వెళ్ళా, ప్రభువా ఏంటి ప్రభువా అని. కొన్నిసార్లు ఏది మంచిదో మనకు తెలియదు, దేవునికి తెలుసు. మనకు ఏది కీడో ఆయనకు తెలుసు. మన సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. మనం ఎన్ని చెప్పుకున్నాం ఇప్పటికి, ఇంకా ఎన్నో కారణాలు ఉన్నాయి, సమయం లేదు. కానీ మీరు ఇంటికి వెళ్ళి మీ మనసులో ఉంటే ఇంకా మీరు రాసుకోండి, మీరు పుస్తకం రాసుకోండి, ఇంకా మీరు యాడ్ చేసుకోండి. నాలో ఇంకా ఏ లోపాలు ఉన్నాయో, నేను నా ప్రార్థనకి రాకపోవడం ఉండటానికి కారణాలు ఏంటో ఇవన్నీ మీరు నోట్ చేసుకోండి. ఇవన్నీ నేను ధ్యానం చేస్తున్నప్పుడు నాకు దొరికిన అంశాలు, దేవుడు మనతో మాట్లాడిన విషయాలు. ఈరోజు మన ప్రార్థనకు జవాబు రావడానికి ఈ 9 కారణాలు ఏ కారణం మనలో ఉందో పరిశీలన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రభువా, తండ్రి వందనాలు నాయన. ఈ కొద్ది సమయం ప్రభువా మాలో లోపాలను మాకు తెలియజేశారు. నిజంగా మాకు ప్రార్థన చేయడం రాదు నాయన. మేమేదో 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు విశ్వాసాలు అని సీనియారిటీ చెప్పుకుంటున్నాం కదా, అసలు మాకు ప్రార్థన చేయడం రాదు నాయన, మాకు అడగటం కూడా రాదు నాయన. మా ఉద్దేశాలు మీకు తెలుసు, మా ప్రార్థన వెనకున్న ఉద్దేశాలు మీకు తెలుసు. అసలు మీ చిత్తాన్నే జరిగించు నాయన. మా ఉద్దేశాల వల్ల జరగటం వల్ల ఒకవేళ అవి మాకు హాని చేయవచ్చు, మీ సన్నిధిలో మిమ్మల్ని అడుగుతున్నాము, మీ చిత్తమే నెరవేర్చు, మీ ఉద్దేశాలే నెరవేర్చు. సంఘముగా మాతో మీరు మాట్లాడిన మాటలను మా హృదయంలో దాచి మమ్మల్ని బలపరచమని, ప్రార్థనలో మమ్మల్ని మా సంఘాన్ని ఆశీర్వదించమని తండ్రి, నీ దాసులు చెప్పేటువంటి నీ మాటల ద్వారా కూడా మాతో మాట్లాడండి ప్రభువా, మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.